ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి ఈ రాత్రి వేళ సమయంలో మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. చూసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి ఫ్రెండ్స్. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మనలాంటి భక్తులు ఎంతోమంది బాధల్లో ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా మన సాయి సందేశాలన్నీ చేరాలంటే తప్పకుండా మీ సపోర్ట్ ఉండాలండి. కాబట్టి ఫ్రెండ్స్, మీరు తెలుసున్న వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారాగా ఇంకొంతమంది భక్తులకి మన ఛానల్ రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, మీరు చూస్తున్న ఈ అన్నదానం సాయి అన్నదానం అండి. మన బాబా గారు చెప్పిన విధంగా నేను ప్రతి గురువారం అయితే అనాథ వికలాంగులకి అన్నదానం అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి గురువారం కూడా నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారండి. వాళ్ళతో పాటు మీరు కూడా తోడుగా ఉండాలి. మీకు తోచినంత వరకు సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ ఎందుకండి, మన బాబా గారు ఈ రాత్రి వేళ సమయంలో మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, దిగులు చెందకు. ఈరోజు జరిగిన సంఘటన వల్ల నీ మనసులో ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు బిడ్డ. నీ మనసు ఎంత గాయపడిందో కూడా నాకు తెలుసు. ఇంతకు ముందు జరిగిన కష్టాలు, అవమానాల కన్నా ఇదేం పెద్దది కాదు కదా బిడ్డ. ఇటువంటి కన్నా పెద్ద పెద్ద అవమానాలు, పెద్ద పెద్ద కష్టాలనే భరించుకుంటూ నీ జీవితం గడుపుతూ వచ్చావు. నువ్వు ఎంతో ఓర్పు సహనంతో ఉంటావు. నీ మనసు ఎంతో విశాలమైనది తల్లి. నీకు ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే నీ కష్టం ఇది అని ఎవ్వరికీ కూడా చెప్పుకోవు. నీ కష్టం నువ్వు ఒంటరిగా పోరాడాలని చెప్పి నువ్వు అనుకుంటావు. నువ్వు నీ మనసులో ఉన్న బాధ ఎవరికైనా చెప్తే వాళ్ళు బాధపడతారేమో అని చెప్పి ఎవ్వరికి కూడా చెప్పవు. నీకు నువ్వుగానే ఒంటరిగా పోరాడడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటావు కదా బిడ్డ, నాకు తెలుసమ్మా. అలాంటప్పుడు ఈరోజు జరిగిన సంఘటన గురించి ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు బిడ్డ? ఈరోజు జరిగిన సంఘటన వల్ల నీ మనసు ఎంత గాయపడిందో నాకు తెలుసు. కొన్ని ఏ విధంగా జరగాలో, కొన్ని పనులు ఎప్పుడు జరగాలో, కొన్ని కొన్ని పరిస్థితులు మనం ఊహించలేము తల్లి.
కొన్ని కొన్ని సంఘటనలు మనసుని ఎంతో గాయపరుస్తుంది. అలాంటి సమయంలోనే గుండె ధైర్యం చేసుకోవాలి. ఓటమిని ఎప్పుడూ కూడా ఒప్పుకోకూడదు. ఓటమిని ఒప్పుకున్నంత కాలం కూడా నీ వెంట ఓటమి అనేది నిన్ను వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి ఓటమి నీ కళ్ళ ముందు ఉన్నప్పుడు నువ్వు ధైర్యంగా ఉండాలి. ఎంత ధైర్యంగా ఉండాలి అంటే ఓటమియే నిన్ను చూసి పారిపోయేలాగా నువ్వు అంత ధైర్యంగా ఉండాలి బిడ్డ. అలా అయితేనే నువ్వు అనుకున్నది సాధించగలవు. ప్రతి చిన్నదానికి కూడా నువ్వు భయపడి వెనకడుగు వేస్తూ నీలో నువ్వు కుమిలిపోతూ నీలో నువ్వు ఏడుస్తూ ఉంటే నువ్వు కోరుకున్నది నువ్వు ఎప్పుడు సాధించగలవు? ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, నీ వెంట ఎవరున్నా లేకపోయినా సరే నువ్వు నమ్మే ఆ దేవుడు ఎప్పుడు కూడా నీ వెంట ఉంటాడు. నువ్వు నమ్మే ఆ దేవుడు నీకు ఎన్నడూ కూడా అన్యాయం చెయ్యడు. కేవలం నువ్వు చేయాల్సిన పని ఒకటే ఉంది. అదేంటంటే నువ్వు నమ్మే ఆ దేవుడిపై భక్తి, విశ్వాసం, నమ్మకంతో ఉండాలి. అప్పుడే ఆ దేవుడికి నీపై కరుణ కలుగుతుంది. అలాగే నువ్వు నమ్మే ఆ దేవుడు చెప్పే మార్గంలోనే నువ్వు నడువు. ఒకటికి 10 సార్లు రోజు మొత్తంలో నువ్వు లేచిన కానించి పడుకునేదాకా కూడా రోజులు జరిగిన అన్నీ కూడా ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఆ సమయంలో, ఆ రోజు మొత్తంలో ఏ సమయంలో అయినా సరే నీ పొరపాటు ఎక్కడైనా ఉందేమో అని ఆలోచించి చూడు. ఎందుకంటే ఒక్కొక్కసారి నీకు కోపం వచ్చేటప్పుడు నీకు తెలియకుండానే కొన్ని కొన్ని
మాటలు కొంతమందిని బాధ పెడుతూ ఉంటాయి. అలాంటప్పుడు నువ్వు ఏం చెయ్యాలంటే బిడ్డ, ఆ మాటలు ఎవరినైతే బాధ పెడుతున్నాయో వారు నిన్ను క్షమించాలి అంటే వారు బాధపడ్డా ఆ బాధ నీకు పాపం రూపంలో తగలకుండా ఉండాలి అంటే రోజు మొత్తంలో జరిగిన సంఘటనలన్నీ కూడా నువ్వు రాత్రివేళ సమయంలో పడుకునే ముందు ఒక్కసారి గుర్తు తెచ్చుకో. రోజు మొత్తంలో ఏం జరిగింది, నువ్వు ఎవరినైనా ఏమైనా అన్నావా అంటే అది నీ కోపంలో వచ్చిన మాటలా లేదా ఆలోచించి అన్న మాటలా, ఎక్కడైనా ఏదైనా నీ పొరపాటు ఏమైనా ఉందా, లేదా ఎవరైనా నిన్ను అన్నారు అంటే దానికి ఏదైనా నీ పొరపాటు ఏదైనా ఉందా అన్నది ఒకటికి 10 సార్లు ఆలోచించు బిడ్డ. అందులో నీ పొరపాటు ఉంది అని నీకు అనిపిస్తే అప్పుడు నువ్వు ఒక పని చెయ్యు. అలా చేశావు అంటే వారు బాధపడినా సరే ఆ బాధలు నీకు పాపం రూపంలో నీ చెంతకి రావు తల్లి. లేదంటే నువ్వు తెలిసో తెలియకో చేసినవి ఏదైనా సరే పాపకర్మలు నిన్ను వెంటాడుతూ ఉంటాయి. అవి వెంటాడుతున్నంత కాలం కూడా నువ్వు కోరుకున్నది ఏది కూడా సాధించలేవు. కాబట్టి రోజు మొత్తంలో జరిగిందంతా కూడా నువ్వు రాత్రివేళ సమయంలో పడుకునేటప్పుడు ఒక్కసారి ఆలోచించు.
అందులో నీ తప్పు ఏమైనా ఉందా, నీ పొరపాటు ఏదైనా ఉందా అని ఆలోచించు. ఆలోచించిన తర్వాత అందులో నీ పొరపాటు కానీ నీ తప్పు కానీ ఏదైనా ఉంటే, నీ వల్ల ఎవరైనా బాధపడుతున్నారేమో అని నీకు అనిపిస్తే ఒకటి చెయ్యి బిడ్డ. ఆ రోజు తర్వాత నువ్వు నమ్మే ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి నీ తప్పు ఏమిటో నీ పొరపాటు ఏమిటో ఆయన పాదాల దగ్గర పడి వేడుకో. నీ తప్పు నువ్వు తెలుసుకొని లంపలేసుకో. ఇటువంటి పొరపాటు ఎప్పుడు కూడా జరగదు అని నువ్వు నమ్మే ఆ దేవుడిని వేడుకో. ఇంకా ఇటువంటి పొరపాట్లు ఎప్పుడు జరగకుండా ఉండడానికి ప్రయత్నించాలి బిడ్డ. అప్పుడు ఓటమి అన్నదే నీ చెంతకి కూడా రాదు. నీ మనసులో ఒకటి అనుకుంటున్నావు కదా, నేను ఎంతో మంచిదాన్ని, నేను ఎన్నో మంచి పనులు చేస్తూ ఉంటాను, అయినా సరే నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని అనుకుంటూ ఉంటావు కదా బిడ్డ. ఎంత మంచి వాళ్ళైనా సరే వాళ్ళు తెలియకుండా కూడా ఎన్నో పొరపాట్లు చేస్తూ ఉంటారు. వాళ్ళకి తెలియదు, కానీ వాళ్ళు తెలియక చేసిన పొరపాట్లకైనా సరే శిక్ష అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ శిక్ష తొలగిపోవాలి అంటే నేను చెప్పినట్టుగానే మీరు నమ్మే ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి మీ తప్పు ఒప్పులన్నీ కూడా ఒప్పుకొని లంపలేసుకోండి. ఇటువంటి పొరపాటు జరగదు, నన్ను క్షమించమని అడగండి. అలా కోరుకున్న తర్వాత అటువంటి పొరపాట్లు ఎప్పుడు కూడా జరగకుండా చూసుకుంటే మీ జీవితంలో ఓటమి అన్నదే మీ చెంతకి రాకుండా ఉంటుంది. తల్లి, ఈరోజు నా సందేశం విన్నావు కదా, ఇప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది కదా తల్లి. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఈరోజు మొత్తంలో జరిగింది ఏంటో ఒక్కసారి గుర్తు తెచ్చుకో. అందులో నీ పొరపాటు ఉంది, అది నువ్వు నమ్మే ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ పొరపాటు జరిగిందంతా కూడా చెప్పి ఆ పొరపాటు సరిదిద్దుకోమని నువ్వు నమ్మే ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ పొరపాటు ఒప్పుకో. ఒప్పుకున్నాక నువ్వు ప్రశాంతంగా పడుకో. రేపు లేచిన వెంటనే నీవు ఏదైతే కోరుకుంటున్నావో దాని గురించి ఒక శుభవార్త అయితే వింటావు బిడ్డ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన సాయి సందేశం విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం.